అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఏంటి ఈ రూమ్ ఏంటి గందరగోళంగా ఉందని అనుకుంటున్నారా? అవునండి, బట్టలు అయితే సెల్ఫ్లో చిన్న చిన్న సెల్ఫ్లు అవ్వడం వల్ల సో ఉతికిని ఉతికినట్టు, లేకపోతే ఇంకా కొన్నే కొన్నట్టు, ఇంకా బీరువాలోను ఫుల్గా ఉన్నాయి, కొన్నే కొన్నట్టు కూడా కొత్తవి ఉన్నాయి. ఇందులో కుర్చీలో డైలీ వేరీ కూడా ఉన్నాయి అనమాట. కొన్ని మడత పెట్టున్నాయి, కొన్ని నార్మల్గా ఉన్నాయి అనమాట. ఇవన్నీ ఇప్పుడు సర్దుదామనేసి ఇంకా పని అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా వీడియో కూడా తీద్దామనేసి ఇంకా స్టార్ట్ చేశారనమాట. అంతకంటే ముందైతే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివర ఒక లైక్ ఇవ్వండి, ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే బట్టలన్నీ సర్దుకోవాలన్నమాట. సో చాలా చిన్న రూమ్ అవ్వడం వల్ల అయితే చిందరవందరగా ఉంటుంది, తెలిసిందే కదా. సో ఇరుకిరుగ్గా ఎలాగా అన్ని వస్తువులు ఎలా పెట్టుకో పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది ఏంటనేది సో చిన్న ఇంట్లో వాళ్ళకైతే తెలుస్తుంది బాగా అయితే. సో ఫైనల్ అయితే మొత్తం ఇందులో బట్టలన్నీ సర్దేద్దాం అనేసి ఇంకా డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా చైర్ పక్కకి లాగేసి ఇంకా ఒకదానికొకటే ఫోల్డ్ చేసి ఎవరికి వాళ్ళకే బట్టలు సెపరేట్ చేసి ఫోల్డ్ చేసి మడత పెట్టి కింద పెట్టేస్తున్నాను. ఆ తర్వాత సెల్ఫ్ల్లో పెడతాను. ఎక్కడెక్కడ అడ్జస్ట్ చేసి మినిమం చిరాకు లేకుండా అయితే చేద్దామనేసి ఇక్కడ మొత్తం గందరగోళ బట్టలు ఎలా ఉంటే ఎవరికి చిరాకు రాదండి. ఎవరైనా చూసినా సరే లోపలికి వచ్చి చిరాకు ఉంటుంది. ఇంకా రెండు మూడు రోజుల నుంచి తీద్దాం అనుకుంటున్నాను, ఇంకా కుదరట్లేదు అనమాట. ఇంకా పైన బట్టలు ఉతుకుతాం కదా, డైలీ ఉతికేసేసి ఆరేస్తాం కదా, అవి ఈవినింగ్ తీసేసి మళ్ళీ మడత పెట్టేసి ఇందులో పెట్టేస్తున్నాను అనమాట. పైనుంచి తేయంగానే సెల్ఫ్ మళ్ళీ చిన్నది అయిపోవడం వల్ల ఇంక అందులో ఇందులో అనేసి డైలీ వేరే కదా, ఎప్పటికప్పుడు పొద్దున్నే సాయంత్రం ఇంకా ఫ్రెష్ అయ్యి వేసుకుంటాం కాబట్టి ఇంకా కుర్చీలో అలా ఆలోచించి పెట్టేస్తున్నాను. చూస్తేనేమో ఈ చివరికి ఎట్లాగా చిందరవందరగా ఉన్నాయి అనమాట. ఇంకా డైలీ వేర్ డ్రెస్సెస్ కానీ, పిల్లలవి కానీ, నైట్ డ్రెస్సులు కానీ అన్నీ సరే ఇంక కుర్చీలోనే ఉన్నాయి. మ్యాక్సిమం తీసేస్తాను, కొన్ని సెల్ఫ్ల్లో ఉన్నాయి, ఇంకా పట్టకే ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. సో ఈ పని అయితే ఇంక ఈరోజు ఇట్లా పెట్టుకున్నాను అనమాట. మీకు ఏంటి ఇది కూడా పెట్టొచ్చా అనేసి చాలామంది అనుకుంటారు. ఏమైందండి లైఫ్ స్టైల్ vlogs మనం ఏం చేస్తున్నాం అనేది చూపించడం అనమాట. ఇంకా లా vlogs అంటే ఇంకా మన బాధ్యతగా ఎట్లాంటి షూట్ చేసి పెట్టాలి, కంటెంట్ అదే కాబట్టి ఇంక ఇట్లాగే కదా ఫ్యామిలీ వ్లాగ్సే ఎక్కువగా పెడుతూ ఉంటారు. vlogs అంటే ఇంక ఇవే లైఫ్ స్టైల్ vlogs అనమాట. ఇంకా ఇక్కడైతే మొత్తం నా డ్రెస్సెస్ కానీ ఇందులో కొత్తవి కూడా ఉన్నాయండి. మొన్న పిల్లలకి నైట్ డ్రెస్సులు కొన్ని పాడైపోతాయి, ఇంకా వాళ్ళకి కొత్త నైట్ డ్రెస్సులును మా హస్బెండ్కి నైట్ డ్రెస్సులు ఇంకా తీసుకుని వచ్చాము. ఇంకా ఎక్స్ట్రా ఈ మధ్యన నేను షాపింగ్ చేశాను, అవి కూడా కింద కవర్లోనే పెట్టేశాను అనమాట. కుర్చీ కిందనే పెట్టేసాను. అవి కూడా మీకు ఏం కొన్నాను ఏంటనేది, డ్రెస్సులు అన్నాను కదా, అవి ఎలాంటివి కొన్నాను ఏంటని సింపుల్గా అయితే చూపించేస్తాను, చూసేయండి మరి. సో ఇవన్నమాట. ఇంకా ఏం బట్టలు ఉన్నాయో కూడా నాకు అంత ఐడియా లేదండి. డైలీ వేసుకుంటున్నాను, వాష్ చేస్తున్నాను, మడత పెడుతున్నాను, కుర్చీలో పెట్టేస్తున్నాను, ఇంకా అంతే అనమాట. ఇంట్లో పనుల వల్ల, పిల్లల పనుల వల్ల ఎక్కువైపోయి టైం అసలు కుదరట్లేదు అనమాట. మళ్ళీ వంటలు చేయడము, వీడియోస్ షూట్ చేయడం, ఇవే టైం ఎక్కువ అయిపోతుంది. మళ్ళీ ఎడిటింగ్ కానీ వీడియోస్ అప్లోడ్స్ కానీ ఇవన్నీ టైం అయితే చాలా అయిపోతుంది. ఖాళీ అంటే లేదనమాట. కొంచెం లంచ్ చేశాకైతే కొంచెం ఒక గంట గంటన్నర అయితే నాకు టైం ఉంటుంది. ఆ టైంలో నేను సర్దుకుంటున్నాను అనమాట. ఎండ మాత్రం బేభత్సంగా ఉంది. అలాగే ఇంకా ఈ గదిలో లైట్ లేదు, అంటే బయట బల్బు ఇక్కడ బల్బు తీసి బయట పెట్టారనమాట. అందుకనేసి కొంచెం చీకటగా కొంచెం బ్లాక్గా కనిపించవచ్చు. సో అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం లైటింగ్ ఉన్నది అయితే సెట్ చేసుకోవాలి నేను వీడియోస్కి అయితే. సో ఫైనల్ అయితే ఇంకెక్కడైతే నేను బట్టలు మడత పెట్టేసుకుంటున్నాను. పిల్లల నైట్ డ్రెస్సులు కానీ కొన్ని చెప్పాను కదా కొన్ని మడత పెట్టి ఉన్నాయి అనేసి ఇంకా అవి తీసుకు పెట్టేశాను. ఇంక ఇప్పుడు నా చేతిలో ఉన్నాయేమో కొత్తవి అనమాట, అస్సలు యూజ్ చేయలేదు. తెచ్చినవి తెచ్చినట్టు కుర్చీలో పెట్టేశాను అనమాట. కొన్నాయి కూడా కుర్చీలో అట్లాగే ఉన్నాయి. పిల్లల నైట్ డ్రెస్సెస్ ఇంకా ఉన్నాయండి. సో అడిగిన ఇంకెక్కడ ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ నైట్ డ్రెస్ అనమాట. ఇంక ఇది వచ్చేసి కొత్తవే, అసలు యూజ్ చేయలేదు. ఇవన్నీ ఒకసారి బీరువాలో పెట్టేస్తాను, ఇంకా అవసరమైనప్పుడు తీసుకోవచ్చులే అనేసి ఇంకా పక్కన పెట్టేస్తాను. ఫోల్డ్ చేసాము, మళ్ళీ చిందరవందరగా ఆ బట్టలు ఈ బట్టలు కలిసిపోవడం వల్ల కొంచెం సెపరేట్ సెపరేట్ చేస్తున్నాను ఎవరికాళ్ళకి అనమాట. సో పిల్లల బట్టలు కానీ ఇంక ఇవన్నీ సర్దుకుంటున్నాను. యాక్చువల్గా నిన్న సర్దుదాం అనుకున్నాను, టైం కుదరలేదనమాట. ఇంక ఈరోజు కొంచెం ఫ్రీగా దొరికింది కాబట్టి ఇంక ఇవన్నీ బట్టలు అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఇవి కొండి కొత్త టీ షర్ట్స్, ఇంకా మా హస్బెండ్ అయితే కొత్త టీ షర్ట్స్ అనమాట. ఇంక ఇవన్నీ పిల్లలే కూడా ఉన్నాయి మధ్య మధ్యలో. ఇంక ఇవన్నీ చాలా ఉన్నాయండి. పిల్లలే అయితే ఎక్కువ తెచ్చాను. పిల్లల కంటే నైట్ డ్రెస్సులు ఎక్కువ ఉండాలి కదా, ట్యూషన్కి వెళ్తున్నారు, అలాగే బయటకు వెళ్ళాలన్నా జీన్ ప్యాంట్లు ఏ వేసుకోవాలంటే చిరాకు. మనకే జీన్ ప్యాంట్ వేసుకోవాలంటే రోజు అస్తమాను కొంచెం చిరాకుగా అనిపిస్తుంది. నైట్ డ్రెస్సులు కొంచెం కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట పిల్లలకైనా సరే ఎవరికైనా సరే. ఇంకా నైట్ డ్రెస్సులు కూడా నేను ఎక్కువ యూజ్ చేస్తాను. నైటీస్ అంటే ఇంకా ఒకటే ఉందండి, ఇంక ఇది ఒకటే నా చేతిలోది. ఎక్కువగా నైటీస్ అయితే యూజ్ చేయను, నైట్ డ్రెస్సెస్ అయితే యూజ్ చేస్తానన్నమాట. ఇంకా నైట్ డ్రెస్సులతో పాటు ఇంకా పిల్లో కవర్స్ కూడా తీసుకొని వచ్చాను. ఒక మూడు పిల్లో కవర్స్ తీసుకొని వచ్చానండి. ఇంకా మధ్య మధ్యలో ఉన్నాయి ఇంక ఇవన్నీ కొత్తవే అనమాట. మా హస్బెండ్ టీ షర్ట్స్ ఇవన్నీ. ఇంక ఇవన్నీ సపరేట్ చేస్తాను. మ్యాక్సిమం మడత పెట్టేశాను, కింద ఎవరికి వాళ్ళకే పెట్టేశాను అనమాట. సో ఇంక ఇదండి, మళ్ళీ చెప్పింది చెప్పినట్టు ఇసుకోకుండా అయితే కొంచెం ఓపికగా చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. ఎప్పుడో తీసుకున్నాను. ఇంకా మిషన్ దగ్గర బ్లౌజ్ స్టిచ్చింగ్ చేద్దామని అసలు కుదరలేదు. ఈసారి అన్న ఇవ్వాలి, టైం చూసుకొని మిషన్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంక శారీ ఎట్లా ఉంది ఏంటనేది మీకు చూపిస్తాను. మొత్తం చుట్టూరు కూడా చక్కగా స్టోన్స్తో కట్ వర్క్ అనేది వచ్చేసింది అనమాట. నాకు ఇట్లాంటి ప్లెయిన్ శారీస్ అంటే చాలా చాలా ఇష్టం. ఎక్కువగా ఎట్లాంటి శారీస్నే నేను యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ అయితే కాంబినేషన్ అద్దరగొట్టేస్తారనమాట. బ్లాక్ బ్లౌజ్ వర్క్ చూసారు కదా ఎంత బాగుందంటే వర్క్ అయితే చాలా చాలా బాగుంది అసలు. హెవీ వర్క్ అయితే వచ్చింది. Front back hands full work అయితే వచ్చిందనమాట. దీనికి స్టిచ్చింగ్ అయితే ఇద్దాము అనుకుంటున్నాను, మిషన్ కాడ తీసుకుని వెళ్ళాలి.
సో కుట్టినందుకైతే చాలా రేటే తీసుకుంటారండి, ఏడు వందలు ఎనిమిది వందలు అయితే తీసుకుంటారు బ్లౌజ్కి. ఒక చీర జాకెట్ కుట్టినందుకు ఎనిమిది వందలు అట్లా తీసుకుంటారనమాట. ఏడు యాభై ఎనిమిది వందల లోపు అయితే తీసుకుంటారు. జస్ట్ చూసారు కదా శారీ ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. నాకు చాలా ఇష్టం ఇట్లాగా. ఎక్కువగా నా ప్లెయిన్ శారీసే యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. మెరుపులు మెరుపులు అసలు ఎక్కువగా యూజ్ చేయను. సో మెరుపులు అంటే ఒక మిర్రర్ శారీ ఉంది, ఇంకా అంతకు మించి ఇంక నేను మెరుపులో మెరిసే అస్సలు యూజ్ చేయను, నాకు ఇష్టం ఉండదు. ఇట్లా ప్లెయిన్ శారీస్ నేను ఇష్టపడతాను అనమాట. ఫైనల్గా అయితే ఇంకా శారీ ఇదనమాట. సో ఇంక ఇది మడత పెట్టేసి పక్కన పెట్టేస్తాను, స్టిచ్చింగ్ తీసుకుని వెళ్ళి పక్కన పెట్టేసుకుంటాను. ఫైనల్గా అయితే లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇక్కడైతే ఇంకా నా డ్రెస్సెస్ అన్నాను కదా, ఈ మధ్యనే షాపింగ్ చేశాను, ఇంకా అట్లాగే ఉన్నాయి. టాప్స్ సైజెస్ చేసుకోవాలన్నమాట. సో ప్యాంటు చున్నీ అట్లాగే దుప్పట ఇట్లా సెట్ కింద అయితే త్రీ పీస్ సెట్ కింద అయితే తీసుకున్నాను అనమాట. ఒకటేమో సింగిల్ టాప్ తీసుకుని దానిపైకే మ్యాచింగ్ లెగ్గిన్ అయితే తీసుకున్నాను అనమాట. బిస్కెట్ కలర్ టాప్ ఒకటి, సిల్వర్ కలర్ లెగ్గిన్ ఒకటి తీసుకున్నాను. సో ఇంకా ఇదనమాట. ఇంకో త్రీ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి ప్రస్తుతానికి స్టిచ్చింగ్కి, ఎప్పుడో తీసుకున్నాను. ఇంక తీసుకుని వెళ్ళి నేనే కుట్టుకోవాలి, సైజులే కదా నేను చేసుకుంటాను చిన్న చిన్నవి అయితే. ఫైనల్గా అయితే ఇంక ఇదనమాట, పక్కన పెట్టేసుకున్నాను. కొత్తవి కూడా చూపించాను కదా. సో ఎవరి కాళ్ళే మడత పెట్టి పెట్టే సెల్ఫ్ల్లోనూ బీరువాలోనూ సర్దేసుకుంటాను ఇంక ఇప్పుడైతే. సో ఇంక ఇక్కడైతే చూసారు కదా మొత్తం నా డ్రెస్సెస్ అన్నీ ఇంకా సెపరేట్ చేయాలి. బాటము సున్ని ఒక దాంట్లో స్టిచ్ ఇచ్చేసేని పక్కనైతే పెట్టేస్తాను. ఇందాక శారీ చూపించాను కదా, ఇంక ఈ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో అసలు, వర్క్ చాలా బాగుంది. స్టిచ్ చేసినాకైతే అది కుట్టించుకున్నాకైతే చాలా అందంగా ఉంటుంది, ఇంక అప్పుడైతే బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే ఇంకెక్కడైతే బాటము చున్నీ ఒక కవర్లో పెట్టేశాను. స్టిచ్ చేసే టాప్స్ అన్నీ ఒక కవర్లో పెట్టాను అనమాట. మిషన్ దగ్గరికి తీసుకెళ్ళాయి అన్ని టాప్స్ సైడ్న ఒక రెండు కుట్లు వేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ పిల్లల నైట్ డ్రెస్సెస్, మా వారి నైట్ డ్రెస్సెస్ అయితే బీరువాలో పెట్టేశాను అనమాట. ఇంక ఇదండి వీడియో వచ్చేసి. సో మళ్ళీ పిల్లలు వచ్చినాక ఈవినింగ్ చూద్దాము, రాత్రికి కుదిరితే వీడియో తీస్తాను, లేకపోతే లేదు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బెడ్షీట్స్ ఉన్నాయండి కొత్తవి, అస్సలు యూజ్ చేయలేదు అవి అయితే. ఇంకా రెండు బెడ్షీట్లు అయితే తీసుకున్నాను అనమాట. అంటే బెడ్షీట్ ఎక్కువగా ఉన్నాయి కదా, ఒకటి వాష్ చేసినా ఒకటైతే బెడ్ మీద అయితే వేసుకోవడానికి అవుతుంది, రెండు ఎక్స్ట్రా తీసుకుని వచ్చాను. సో మంచి క్వాలిటీ కాటన్ అనమాట. ఇంక ఇక్కడ ఇది ఒక బెడ్షీట్ అండ్ కవర్లో ఒక బెడ్షీట్ అయితే ఉందనమాట, చూపిస్తాను మీకు. బయటకైతే తీయను కానీ జస్ట్ ఏంటా అనేది ఏ కలర్ అనేది చూపిస్తాను. White and blue and black three colours అయితే కలిసి అయితే ఉందన్నమాట ఈ బెడ్షీట్ అయితే. ఇంక ఇవన్నీ సర్దుకోవాలి, తర్వాత అయితే ఎక్కడెక్కడ పెట్టేసేయాలి. ఈ రూమ్ మాత్రం కొంచెం క్లీన్గా చేద్దామనేసి ఈరోజు ఇలా చేశాను అనమాట. ఇది వచ్చేసి నైట్, సో అదే రోజు నైట్ అనమాట. పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చేసారు, అన్నం పెట్టేశాను, ఇంకా పడుకోండి అనేసి చెప్తుంటే ఇంకా పడుకుంటున్నారనమాట. ఇంక ఈ లోపు పిల్లలు పడుకుంటారు కదా ఒక పావు గంటలో, ఈ లోపు అయితే పాలు కాసి ఇంకా పిల్లలకు పాలు తాగించి పడుకోబెట్టేస్తాననేసి ఇంకా పాలు అయితే కాస్తానమాట. ఇంకా పాలు అది కాసాక నాకు చాలా పనులు ఉన్నాయి. ఇంకా నేను స్నానం అది చేసి బట్టలు అయితే తడపాలి, ఇడిచిన బట్టలన్నీ ఉంటాయి కదా నైట్ పూట స్నానం చేసినాక, ఇంకా అవన్నీ తడుపుకోవాలన్నమాట. ఇంక ఇదండి సింపుల్గా అయితే వీడియో వచ్చేసి. ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్నంటే మంగళవారం మధ్యాహ్నం టు రాత్రి అనమాట. ఇంకా నచ్చితే లైక్ చేయండి మరి. Thank you for watching.